ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి ముఖ్యమంత్రి అయిన తొలి రోజు నుంచే పేద ప్రజల కోసం విద్య, వైద్య రంగానికి అధిక ప్రాధాన్యతనిచ్చారని, అలాగే అనేక సంక్షేమ పథకాలను పేద ప్రజలకు అందించారని నెల్లూరు రూరల్ నియోజకవర్గం వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఎంపీ ఆదాల ప్రభాకర్ రెడ్డి అన్నారు. ఆయన కొత్త వెల్లంటి గ్రామంలో పలు అభివృద్ధి కార్యక్రమాలను ప్రారంభించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ రూరల్ నియోజకవర్గంలో తాను ఇన్ఛార్జిగా వచ్చిన నాటి నుంచి ఇప్పటి వరకు నూట యాభై కోట్ల రూపాయలతో అభివృద్ధి పనులు చేశామని, తాను గెలిచిన వెంటనే వెయ్యి కోట్ల రూపాయల నిధులు తీసుకువచ్చి రూరల్ నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తానని ఆయన పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో ఆనం విజయ్ కుమార్ రెడ్డి, జెడ్పీ చైర్పర్సన్ ఆనం అరుణమ్మ, వైఎస్ఆర్సీపీ నాయకులు, సర్పంచులు తదితరులు పాల్గొన్నారు.
రావాల్సింది కోరుతున్నాం.
ఆయన వెనక్కి జరగమన్నారు ఆయన. అన్నా కొంచెం వెనక్కున్నా మీరు.
ఇక్కడ కమిటీ దగ్గర రావాల్సి కోరుతున్నాం. అదేవిధంగా ఆనవర్ణమ్మ గారిని కూడా.
ఏమ్మా, మీకు ఏమన్నా పథకాలు వస్తున్నాయా? పిల్లలు ఎవరైనా చదువుకుంటున్నారా?
వస్తున్నాయి వస్తున్నాయి
అమ్మ కూడా ఏమైనా వస్తుందా?
ఈయన ఈయన అన్నా పాంప్లెట్ పాంప్లెట్.
ఏ విధమైన సంక్షేమ కార్యక్రమాలు, ఏ విధంగా విద్యకు ప్రాధాన్యత ఇచ్చాడు, ఏ విధంగా ఆరోగ్యానికి ప్రాధాన్యత ఇచ్చాడు అనేది గమనించాలి. మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు వచ్చిన తొలి రోజు నుంచే పేదవాళ్ళకి విద్య, మంచి విద్య, మంచి వాతావరణంలో విద్య అందిస్తే వాళ్ళు చదువుకొని పైకొస్తే ఆ కుటుంబాలు బాగుపడతాయనే ఉద్దేశంతో ఈరోజు నాడు నేడు కింద అన్ని స్కూళ్ళని మన ప్రైవేట్ స్కూళ్ళ కంటే చక్కగా తీర్చిదిద్దాడు. ఈరోజు వస్తూ వస్తూ మన కొత్త వెల్లంటి పాత వెల్లంటి మధ్యలో ఉండే స్కూలుకు పోయాం. అక్కడ మూడు వందల యాభై మంది పిల్లలు మన రెండు ఎల్లంట్ల నుంచి పేద పిల్లలు చక్కగా చదువుకుంటుంటే వాళ్ళని చూస్తే ముచ్చటేసింది. గతంలో ఆ పరిస్థితి లేదు. మీరందరూ కూడా గమనించాలి, విద్యకి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు, వైద్యానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు, సంక్షేమానికి ఎంత ప్రాధాన్యత ఇచ్చాడు. మన ఊరి దగ్గరలోనే మనం విలేజ్ క్లినిక్ కట్టుకున్నాం, గ్రామాల్లో సచివాలయాలు కట్టుకున్నాం, గ్రామాల్లో వాలంటరీ వ్యవస్థను ఏర్పాటు చేసుకున్న వాళ్ళకి ఏదో విధంగా లబ్ధి చేకూర్చిన ప్రభుత్వం ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో జరిగిన లబ్ధి అని మీరు అందరూ కూడా గమనించాలి. మీకంతా మేలు జరిగి ఉంటేనే మమ్మల్ని ఆశీర్వదించండి అని ఆయన ఈరోజు ధైర్యంగా చెప్పగలిగాడంటే ఎంతోమందికి మన పేద మధ్యతరగతి వాళ్ళకి మేలు జరిగింది. అభివృద్ధి కూడా ఎక్కడా ఆగకుండా అభివృద్ధి కూడా చేస్తూ ఉన్నాం. ఈ తొమ్మిది నెలల కాలంలో మన రూరల్ నియోజకవర్గంలో దగ్గర దగ్గర నూట యాభై కోట్ల రూపాయలతో అటు జిల్లా పరిషత్ నిధులైతేనేమి, రాష్ట్ర ప్రభుత్వ నిధులైతేనేమి, అటు ఎంపీ నిధి ఎంపీ ల్యాడ్స్ అయితేనేమి, మొత్తం మీద నూట యాభై కోట్లు ఖర్చు పెట్టాం. రాబోయే ఐదు సంవత్సరాల్లో దగ్గర దగ్గర వెయ్యి కోట్లు మన రూరల్ నియోజకవర్గంలో ఖర్చు పెట్టి ఈ ప్రాంతాన్ని సస్యశ్యామలంగా సుందరంగా తీర్చిదిద్దుతానని కూడా మీ అందరికీ ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ, గతంలో కూడా ఈ కొత్త వెల్లంటి పాత వెల్లంటి గ్రామాల్లో నేను రోడ్లు చాలా రోడ్లు సిమెంట్ రోడ్లు వేశాను. నేను ఎక్కడున్నా కూడా అభివృద్ధిని కాంక్షిస్తూ ఉంటాను. గతంలో సర్వేపల్లి ఎమ్మెల్యేగా పోర్టు తీసుకొచ్చాం, ఇండస్ట్రీస్ తీసుకొచ్చాం, పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాం, అనేక మందికి ఉద్యోగ అవకాశాలు కల్పించాం, ఎక్కడా కూడా చిన్న తకరారు లేకుండా. కానీ ఈరోజు దగ్గర దగ్గర ముప్పై వేల మంది అక్కడ ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు. దానివల్లనే నెల్లూరు పట్టణం అభివృద్ధి చెందుతూ ఉంది. దానివల్లనే మన ప్రాంతం అంతా పొలాల రేట్లు కూడా పెరగడం గమనించాల్సిన విషయం. మీ అందరికి కూడా ఆరోగ్యానికి సంబంధించి ప్రభుత్వం చర్యలు తీసుకుంటూ ఉంది. అదేవిధంగా మీరందరూ అభివృద్ధి చెందాలని అనేక సంక్షేమ కార్యక్రమాల ద్వారా మీకు ఎవ్వరికి నయా పైసా లంచం ఇవ్వకుండా మీ అకౌంట్లలో నేరుగా డబ్బు పడే పరిస్థితి ఈరోజు ఉంది. గతంలో ఆ పరిస్థితి లేదు. రేపు మళ్ళా తిరిగి కానీ ఏ కారణం చేతైనా తెలుగుదేశం ప్రభుత్వం కానీ అధికారంలోకి వస్తే సంక్షేమ కార్యక్రమాలు సగానికి సగం పోతాయని కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేసుకుంటూ, సంక్షేమ కార్యక్రమాలు వాలంటీర్లు తీసేస్తామని ఒక ఆయన అంటాడు, వాలంటీర్లను ఒక ఆయన తిడతాడు. పాపం వాళ్ళు కష్టపడి ఐదు వేల రూపాయలకి ఉద్యోగం చేస్తూ ఉంటే వాళ్ళ మీద కూడా లేనిపోని అభాండాలు వేస్తారు. మీ అందరికి కూడా తెలుసు, మీ అందరి మీద నేను నమ్మకం పెట్టుకో ఉన్నాడు. మేము మొన్న ఒకసారి సీఎం గారిని కలిస్తే నాకు మహిళల సపోర్ట్ ఉంది, పేదవాళ్ల సపోర్ట్ ఉంది, పెద్దవాళ్ళు రకరకాలుగా రోడ్ల మీద మాట్లాడినా మనం తప్పకుండా విజయం సాధిస్తూ ఉన్నాం, మీరు ధైర్యంగా ప్రజల్లోకి పోండి, మీరు ప్రజల్ని ఆశీర్వదించమని అడగండి, తప్పకుండా వాళ్ళు మిమ్మల్ని ఆశీర్వదిస్తారు, నన్ను ఆశీర్వదిస్తారు అని చెప్పాడు. తప్పకుండా మీరు అందరూ ఆశీర్వదిస్తారమ్మా.
తప్పకుండా మీరు అందరూ కూడా ఆశీర్వదిస్తారు. మీకు అందరికి కూడా ఇంకా మరింత మేలు జరగాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో అభివృద్ధి చేసేదానికి నేను కట్టుబడి ఉంటానని కూడా తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను. మీరందరూ ఒక్కసారి నన్ను, జగన్మోహన్ రెడ్డి గారిని, మనకి రాబోయే కొత్తగా ఎంపీ గారు విజయసాయి రెడ్డి గారిని ఆశీర్వదించాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ.
రావటం జరిగింది. ఇక్కడ ఉన్నటువంటి గ్రామస్తుల్ని కలవటం జరిగింది. ఇక్కడ ఉన్న వాళ్ళందరితో కూడా మాట్లాడటం జరిగింది. కేవలం ఒక్క ఎనిమిది తొమ్మిది మాసాలలో, ఎందుకంటే దాదాపు నాలుగు సంవత్సరాల మూడు నెలలు ఆయన ఖర్చు పెట్టి వెళ్ళిపోయాడు ఏమీ చేయకుండా శాసనసభ్యుడు. మిగిలిన తొమ్మిది మాసాలలో ఏమి చేయగలవు ఈ ప్రాంతాలకని చెప్పి ప్రతి ఒక్క గ్రామానికి కూడా ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన సందర్భంలో మన గ్రామస్తులను కూడా అందరినీ కలిసి ఆయన మాట్లాడటం జరిగింది. మరి అదేవిధంగా నిధులు అవసరం అవుతున్నాయి ఇక్కడ అభివృద్ధి కార్యక్రమాలు చేయడానికని అనుకున్నప్పుడు సచివాలయానికి రాష్ట్ర ప్రభుత్వం ఒక ఇరవై లక్షల రూపాయలు ఇచ్చిందాం. ఆ ఇరవై లక్షల రూపాయలు ఈ గ్రామంలో మనం ఏదైనా అభివృద్ధి కార్యక్రమాలు చేసి చూపించాలి అంటే ఏమాత్రం సరిపోవనే ఆలోచనతోనే ఆయన మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని కలిసి, అయ్యా మాకు నిధులు ఎక్కువ ఇవ్వకపోతే నాకు ఇచ్చినటువంటి ఈ ఎనిమిది తొమ్మిది మాసాల కాలంలో నేను ప్రజలకి అభివృద్ధి చూపించేదానికి కష్టమవుతుందని చెప్పిన తర్వాత ప్రతి ఒక్క సచివాలయానికి డెబ్బై లక్షల రూపాయలు ఆదాల ప్రభాకర్ రెడ్డి గారు జగన్మోహన్ రెడ్డి గారి దగ్గర నుంచి తీసుకొని రావడం జరిగింది. జిల్లా పరిషత్ నిధుల నుంచి జగన్మోహన్ రెడ్డి గారు మేము ఆయనతో కలిసి ప్రయాణం చేస్తున్న తర్వాత ప్రజలకు సేవ చేసే అవకాశం జిల్లా పరిషత్ అధ్యక్షునిగా మా శ్రీమతి ఆనం అరుణమ్మ గారికి ఇచ్చిన అవకాశాన్ని ఈ రూరల్ మండలంలో దాదాపు ముప్పై సంవత్సరాలుగా ప్రతి ఒక్క గ్రామంతో ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళతో మమేకమైన పరిచయాలతో ఉన్నటువంటి మాకు కుటుంబానికి మీ సేవ చేసుకునేటటువంటి ఒక అవకాశం ఈరోజు కలిగింది. అందుకనే జిల్లా పరిషత్ చైర్మన్గా ఆమెకున్నటువంటి నిధుల్లో ఎక్కువ భాగం ఈ రూరల్ మండలం దాదాపు పద్దెనిమిది గ్రామ పంచాయతీలు ఉన్నాయండి. ఆ పంచాయతీలు అన్నింటిలో కూడా కోరినటువంటి ఆలోచనలకి కూడా అనువుగా చేతనైనంత మద్దతు తెలపాలని ఆ రో డబ్బులు మనం సహాయం చేయాలనేటటువంటి కార్యక్రమాల్ని ముందుకు తీసుకోపోవాలన్న ఆలోచనతోనే ఈరోజు నలభై ఆరు లక్షల రూపాయలతో మన కొత్త వెల్లంటి మన రేవు దగ్గర నుంచి అక్కడ మన రచ్చబండ కాడ నుంచి పాత వెల్లంటికి పోయే దారిలో నలభై ఆరు లక్షలతో సిమెంట్ రోజు రోడ్డు కూడా మనం చేయటం జరిగింది. మరి అదేవిధంగా పెద్దలు ప్రభాకర్ రెడ్డి గారు, ఇక్కడ ఉన్నటువంటి శాసనసభ్యుడు నాలుగు సంవత్సరాలు కాలాన్ని వృధా చేసి పార్టీని మోసం చేసి అతను దార్యత్వం చూసుకొని వెళ్ళిపోయిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు పార్లమెంట్ సభ్యులు శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని పిలిచి నెల్లూరు రూరల్ నియోజకవర్గాన్ని ఒక గాడిలో పెట్టడానికి మీరు బాధ్యత తీసుకొని మీరు ఆ కార్యక్రమాల్ని ముందుకు తీసుకుపోవాలని అన్నప్పుడు మేము ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని తీసుకొని తిరుగుతున్నటువంటి క్రమంలో జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చినటువంటి అభివృద్ధి కార్యక్రమాలు కానివ్వండి, సంక్షేమ కార్యక్రమాలు కానివ్వండి, ఏదైతే ప్రజలకు నేరుగా అందాయో వాటికి విశ్వాసంగానే ప్రతి ఒక్కరు కూడా ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మంచి మనసుతో ఆశీర్వదిస్తున్నారని కూడా నేను మనవి చేస్తున్నా. మరి ఇదే సందర్భంగా రెండు వేల ఇరవై నాలుగు ఇంకొక రెండు మాసాలు ఉన్నాయండి, ఎన్నికలు వస్తున్నాయి. ఎవరెవరో అందరూ వస్తారు, అన్ని పార్టీలు వస్తాయి. వీళ్ళల్లో తెలుగుదేశం పార్టీ తరఫున వచ్చేటటువంటి వ్యక్తి నాలుగు సంవత్సరాలు మనకు శాసనసభ్యుడిగా ఈ పార్టీలో ఉన్నటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గురించి ఆకాశం అంత ఎత్తు చెప్పిన మనిషి స్వార్థానికి పోతే ఏమవుతుందో ఈరోజు మనం అందరం, నేను కొత్తగా మీకు చెప్పాల్సిన పనిలా. అందరినీ ముంచాడు, అంద పార్టీని ముంచాడు, వెళ్ళిపోయి ఇంకేదో పార్టీలో ఉండి నేను మళ్ళీ వస్తున్నానని చెప్పి మన గ్రామాలకే అతను వస్తున్నాడు. మీరు ఒక్కటే ఆలోచన చేయండి, ఆయన నాలుగు సంవత్సరాల కాలంలో గవర్నమెంట్ ఉన్నా కూడా ఆయన చేస్తున్నటువంటి పనులైతే ఏమీ లేవు. స్వార్థ రాజకీయాలు తప్ప గ్రామ అవసరాలు కానీ గ్రామ అభివృద్ధి కానీ ఆయన చర్యలు తీసుకున్నటువంటి పరిస్థితులు లేవు. మన ప్రాంతాలకు వచ్చినప్పుడు కొత్త వెల్లంటి పాత వెల్లంటి ఒకే సచివాలయం కింద ఉంది కాబట్టి ఇక్కడ తీసుకొచ్చేటటువంటి నిధులు వాళ్ళ అవసరాలకి మీ అవసరాలకి తగ్గట్టుగా సగం అనే వాళ్ళకి సగం మనకు అనే ఆలోచనతో ఒక ముప్పై ఐదు లక్షల రూపాయలు గడప గడపకు మన ప్రభుత్వ కార్యక్రమాల్లో భాగంగా రోడ్లకి అదేవిధంగా ఇవ్వటం జరిగింది అని చెప్పి మీకు మనవి చేస్తున్నా.
మరి ఆ కార్యక్రమాలు కూడా సీసీ రోడ్స్, డ్రైన్స్ ఏవో ఒక ముప్పై లక్షలకి మన గ్రామంలో పెట్టినట్టున్నారు. వాటిల్ని కూడా పూర్తి చేయండి. తప్పనిసరిగా వాటికి కూడా మీకు డబ్బులు వస్తాయి. అభివృద్ధి కార్యక్రమాలు మనం గ్రామంలో చేసిన వాళ్ళం అవుతామని ఇక్కడ ఉన్నటువంటి సోదరులకి అందరికి కూడా నేను ఈ సందర్భంగా మనవి చేస్తున్నా. మరి ఇదే కారణంలోనే ఇక్కడ జరిగినటువంటి అభివృద్ధి కార్యక్రమాల్లో భాగాలు పంచుకుంటూ మీ అందరినీ నిత్యం కలుస్తూ ఏవైనా సమస్యలుంటే తప్పకుండా వాటికి స్పందించేటటువంటి కార్యక్రమంలో భాగంగానే ఇప్పుడే సోదరి ఇక్కడ పొలాల గురించి, దారుల గురించి కూడా చెప్పారు. తప్పనిసరిగా ఆ రోడ్డు జిల్లా పరిషత్ తరఫునే ఆ రోడ్డు కూడా మీకు చేయించి ఇవ్వటం జరుగుతుందని కూడా నేను మనవి చేస్తూ.
నెల్లూరు రూరల్ మండలం కొత్త వెల్లంటి గ్రామం నందు ఫిఫ్టీన్త్ ఫైనాన్స్ జిల్లా ప్రజా పరిషత్ నిధుల నుండి నలభై ఐదు లక్షల రూపాయలతోటి కొత్త వెల్లంటి నుండి పాత వెల్లంటి వరకు సిమెంట్ రోడ్డు నిర్మాణానికి మరియు పదహారు లక్షల వ్యయంతో కమ్యూనిటీ హాల్ నిర్మాణం చేపట్టడం జరిగింది. ఈరోజు జీజీఎంపీ క్రింద కొత్త వెల్లంటి మరియు పాత వెల్లంటి గ్రామంలో సీసీ రోడ్లు మరియు డ్రైన్లకు గాను డెబ్బై లక్షల రూపాయలతో నిర్మాణాలు చేపట్టడం జరుగుతుంది. కా ఆదాల ప్రభాకర్ రెడ్డి జీజీఎంపీ నిధులతోటి జరుగుతుంది. కావున రాబోయే ఎన్నికల్లో మన నెల్లూరు రూరల్ అభ్యర్థిగా శ్రీ ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మరియు పార్లమెంటు అభ్యర్థిగా శ్రీ విజయసాయి రెడ్డి గారిని మన అలాగే మన ముఖ్యమంత్రి వర్యులు మన రాష్ట్రంలోనే వైద్య విద్యానికి ఎంతో ప్రాధాన్యత ఇచ్చినారని మన కేంద్ర ప్రభుత్వం మన ముఖ్యమంత్రి వర్యుల్ని జగన్మోహన్ రెడ్డి గారిని అభినందించినారు. అలాగే మనం జగన్మోహన్ రెడ్డి గారిని మరలా మనం ముఖ్యమంత్రిగా చేసుకొని మీ అందరూ సహాయంతో ఓట్లు వేసి గెలిపించమని ప్రార్థిస్తున్నాను.